ఫ్రెండ్స్, ఈరోజు మీకు మారుమూల అడవి గిరిజన గ్రామం చూపిస్తాను. సో ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ముందుగానైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు మంచి ప్రకృతి పల్లెటూరు అయితే మీకు ఈరోజు నేను చూపిస్తాను. మేమైతే ఆ ఊరికి బయలుదేరామండి. ఇక్కడ చూడండి, వీళ్ళు వెహికల్స్ని ఆపేసి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. వీళ్ళకి పొలం పండుగ అంట, అందుకని. సో మేమైతే ఆ విలేజ్లోకి వచ్చాము. చూడండి, ఆవులు ఎద్దులు వీళ్ళకి ఎన్ని ఉన్నాయో ఇక్కడ పల్లెటూరులో మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడాను పల్లెటూరుకు సంబంధించిన వీడియోస్. సో ఇక్కడ ఒక అతనైతే మేకలు గొర్రెలు మేపుతున్నారు. సో మేము ఇంకా లోనకి వెళ్ళాలి, వెళ్తున్నాము. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి, వీళ్ళు చుట్టూ ఇంటికి కంపౌండ్ కోసం అని చెప్పేసి ఈ అడవిలో దొరికే చిన్న చిన్న కర్రలతో వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో ఇదొక కుగ్రామం, మారుమూల ప్రాంతం. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా సరిగా ఉండవు. వీళ్ళు ఇల్లులు చూడండి, తాటి ఆకులతోని నిర్మించుకున్నారు. ఇక్కడ ఒక ఇల్లు ఉంది, తాటి ఆకులతో నిర్మించుకుంది. మొత్తానికైతే ఇక్కడ మనం చాలా మారుమూల ప్రాంతం విలేజ్ని చూసిన ఫీల్ కలుగుతుంది. ఎక్కువగా ఇక్కడ తాటాకు ఇల్లులు మనకు కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ అంతాను ఒక అడవిలో ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ వీళ్ళు చూడండి, కట్టెలు తర్వాత వాటరు స్టోర్ చేసుకోవడానికి ఇవి వాడుతున్నారు. టబ్ ఉంది ఇక్కడ చూడండి మీరు. ఇక్కడ వీళ్ళకు పెరడు అంటారు ఇది. చూడండి, ఇక్కడ వీళ్ళు కోళ్ళు అవి పెంచుకుంటున్నారు. కోళ్ళు, ఆవులు, మేకలు, ఎద్దులు ఇవన్నీ కూడా పల్లెటూరులో ఇది ఒక ఇన్కమ్ సోర్స్ అన్నట్టు ఇక్కడ వీళ్ళకి. ఇవి పెంచుకోవడం, కోళ్ళు, మేకలు ఇవన్నీ కూడాను. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ తాటి ఆకుల ఇల్లుతోని ఇంటి ముందు పందిరి. ఎంతైనా పల్లెటూరు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఆవులు మేస్తున్నాయి. ఆవులకైతే ఈ మధ్యన వర్షాలు పడినవి కనుకను ఆవులకైతే మేత అయితే కొదవలేదు. సో మేత అయితే ఇక్కడ వీళ్ళకి ఎక్కువగా ల్యాండ్స్ ఉంటాయి కాబట్టి అడవి ప్రాంతం, ఆవులైతే చక్కగా మేస్తున్నాయి.
సో ఇక్కడ మనం ఒక జామ చెట్టు ఉంది, పైకి ఎక్కేసి నేనైతే జామకాయలు రెండు తెంచుకున్నాను. న్యాచురల్ ఫ్రూట్స్ చూశారు కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, వీళ్ళు ఆవులకని చెప్పేసి ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేశారు. ఆవులు ఎద్దులు ఇందులో వాటిని ఉంచుతారు అన్నట్టు నైట్ టైంలో. దీన్ని లోనకి వెళ్ళేసి ఒకసారి మనం ఏ విధంగా దీన్ని నిర్మించారనేది చూద్దాం. చూడండి, ఆవుల పాక, ఆవులు ఎద్దులు ఇందులో వీళ్ళు కట్టేస్తారు అన్నట్టు. వర్షం అది వచ్చినప్పుడు వాటికి తడవకుండా ఇందులో ఆవులు ఎద్దుల్ని ఇందులో కట్టేస్తారు. సో ఎంతైనా పల్లెటూరు వాతావరణం అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది పల్లెటూరుకు సంబంధించిన వీడియో. మరి ఈ వీడియోకి లైక్ కొట్టండి, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. చూడండి పల్లెటూరు ఎంత బాగుందో. సిటీ వాళ్ళకి పల్లెటూరు చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. పల్లెటూరు వాళ్ళు సిటీ చూసినప్పుడు వీళ్ళు కూడా చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. సో కనుకను చూసి ఎంజాయ్ చేయండి. ఇటువంటి విలేజ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే కనుకను ఇక్కడ ఎక్కువగా ఎర్ర జెండాలు కనిపిస్తున్నాయి, అడవి ప్రాంతం కదా. Okay friends, thank you.